వైద్యులకు, ప్రజలకు ధన్యవాదాలు.
ఈ మంచికలపూడి గ్రామంలో ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయటం చాలా లాభదాయకం. ఎందుకంటే మీరు వైద్యం కోసం చాలా దూర ప్రాంతాలు పోయే కంటే చాలామంది వైద్యులు ఇక్కడికి వచ్చారు కాబట్టి అన్ని చికిత్సలు చేయించుకోవచ్చు, చక్కగా మందులు తీసుకోవచ్చు. అయితే ఒక్క విషయం ఏంటంటే నేను చెప్పేది, మీకిచ్చే మందులు మీలో బాగా పనిచేయాలంటే మనస్సు నెమ్మదిగా ఉండాలి. సామెత ఏంటంటే మనిషి మంచిగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఇంగ్లీష్లో సౌండ్ మైండ్ సౌండ్ హెల్త్ అని ఉంది. మందులు తీసుకోవాలి, కానీ మందులు మనిషిలో పనిచేయాలంటే మనస్సు నెమ్మదిగా ఉండాలి. మనసు నెమ్మదిగా ఉండాలంటే మనస్సు దేవునితో నింపబడితే నెమ్మదిగా ఉంటుంది. ఆ సమస్య, ఈ సమస్య, ఆ గొడవలు, ఈ గొడవలు ఇవి తలంచుకుంటూ ఉంటే మందులు తీసుకోవచ్చు, కానీ ఎక్కువగా పనిచేయదు. కాబట్టి నేను చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరూ మనస్సు దేవుని మీద పెట్టుకోండి. దేవుడు ఇన్ని సంవత్సరాల్లో మీకు చేసిన మేలు తలంచుకోండి. మనం చేసే తప్పు ఏంటంటే కష్టాలు తలంచుకుంటాం, వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు తలంచుకుంటాం, అది నష్టం. అలా కాకుండా దేవుణ్ణి తలంచుకోండి. అలాగే మనసు ప్రశాంతంగా ఉంచుకోండి, మందులు చక్కగా పనిచేస్తాయి, ఆరోగ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ కారణం ఏమిటంటే ఈ సహవాసాన్ని స్థాపించినటువంటి దీవెనమ్మ గారు 103 సంవత్సరాలు జీవించారు. చూడండి ఒక్కసారి, 103 సంవత్సరాలు. ఆమె ఆరోగ్యానికి రహస్యం ఏమిటంటే ఆమె చెప్పిన మాటలు, నేను ఏ పని ఇంటిలో చేసుకుంటున్నా సరే మనస్సులో ప్రభువు పాటలు పాడుకుంటాను, దేవుడు చేసిన మేలు తలంచుకొని స్తుతించి ప్రార్థన చేస్తాను. ఈ రెండు ఆమె దీర్ఘాయుషునకు కారణం. దేవుడు మీకు కూడా ఇస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
ప్రజలకు ఉచితంగా మెగా వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. శాంటనీ హాస్పిటల్ వాళ్ళు మండలంలో ఎన్నో కార్యక్రమాలను చేపట్టాలని కోరుకుంటున్నాను. శ్రీ నారా లోకేష్ గారి నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని పేద ప్రజలందరికీ నిర్వహిస్తున్న సంస్థకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
बाबू
మంచికలపూడి గ్రామంలో
हो गया, रेडी हो गया।
ఇలాంటి మెగా మెడికల్ క్యాంప్
हाँ, तो अस्मा भी रेडी हो। ये जनरल कैसा?
ఉచితంగా ఏర్పాటు చేయటం అనేది ఎంతో సంతోషించదగ్గ విషయము. అంతేకాదు, చుట్టుపక్కల గ్రామాల వారి అందరికీ కూడా ఎంతో మేలుకరమైన విషయం కూడా.
उमर वाले भी आता क्या अभी?
కాబట్టి ఈ క్యాంపు ఆర్గనైజ్ చేసిన వారందరికీ, అనగా వైఎంసీఏ యూత్, అదేవిధంగా జిల్లా అంధత్వ నివారణ సంస్థ జీజీహెచ్, ప్రియాంక మహిళా మండలి, లేమెన్స్ Evangelical fellowship వారందరినీ కూడా అభినందిస్తూ
कौन कौन? हाँ, नहीं तो उमर वाले भी था నాకు नाना गाड़ी है वो लियो करा। <clears throat> नहीं है ले उनका यार ले डालने का
మీకు అందరికీ కూడా
डालने का होना डालने का लेगा।
దేవుడు
मेरे गाड़ी हम भाई लेके, मेरे गाड़ी ले आता नहीं हम भाई बैठ कर लेकर हम भाई गाड़ी में डाले जाते हैं।
ఆశీర్వదించి, అదేవిధంగా వైద్యులకు కూడా వచ్చిన పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేయటానికి కావలసిన జ్ఞానాన్ని, అట్లాగే వచ్చిన వైద్యులందరికీ కూడా, వచ్చిన పేషెంట్స్ అందరికీ కూడా ఆ వైద్యము ద్వారా వారు మేలు పొందాలని కోరుకుంటూ, ఇలాంటి క్యాంపులు వీలుగా ఉంటే మరింత ఎక్కువగా తర్వాత కూడా ఏర్పాటు చేయవలసినదిగా మంచికలపూడి వైఎంసీఏ వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
उनका गाड़ी में गाड़ी वो बोलते गाड़ी में बोला तो डालता अभी बोल रहे मेरा मीटिंग है ना।